అన్న ముయ్ ముయ్ నోరు ముయ్.
హోసన్నా జాన్ వెస్లీ గారు మరియ గారిని ఉద్దేశించి చాలా బుద్ధిహీనపు మాటలు మాట్లాడాడు, వాక్య విరుద్ధమైన మాటలు మాట్లాడాడు. నిజంగా దేవుడు అసహించుకుంటాడు అలాంటి మాటలు. ఎందుకంటే దేవుడు ఆమెని ఎన్నుకున్నాడు, ఈ లోకంలోకి రావడానికి ఆమెని ఎన్నుకున్నాడు. కానీ ఇతను ఇష్టం వచ్చినట్టు మాట్లాడి దేవుడు ఎంత మాత్రం మెచ్చుకోరండి. ఒకసారి ఆయన మాట్లాడిన మాటలు విందాము, వాక్య పేరులో పరిశీలిద్దాం.
ఆమె అంతే. ఎప్పుడైతే నువ్వు గర్భవతి కుమారుడు కూడా అది ఎట జరుగుతుంది అంతే. వెంటనే అన్న ముయ్ ముయ్ నోరు ముయ్. అదిగో నీకు ముందే జకర్యా అనేవాడు ఎట్లా అడిగినందువల్ల మోగోడు ఇప్పుడు ఎక్స్ట్రా పోమాక.
మరియ గారిని పట్టుకొని ఈ విధంగా మాట్లాడడం అనేది అసలు నాకే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే అసలు జకరియా మగవాడు ఎందుకయ్యారండి? జకరియా గారికి ఆల్రెడీ అబ్రహాంకి దేవుడు వృద్ధాప్యంలో కుమారుని అనుగ్రహించిన విషయం తెలుసు కాబట్టి అతను యాజకుడు తెలిసి కూడా అడిగాడు కాబట్టి అక్కడ అతను ఆ విధంగా మూగవాడాడు. కానీ మరియ గారికి తెలుసండి, అంతకుముందు కన్య గర్భవతి అయిందా? అదే ఫస్ట్, అదే లాస్ట్ టైం. కాబట్టి అక్కడ దేవుడే కోపడినప్పుడు నువ్వెవరు మాట్లాడడానికి ఆ విధంగా అలా మాట్లాడడం అనేది వాక్య విరుద్ధం అండి. అక్కడ చూడండి మీరు, దూత మాట్లాడిన మాట చూడండి. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. అందుకు మరియ, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగును గాక అనెను. ఇక్కడ దేవుడు చెప్పిన ఏ మాట అయినా నిరర్ధకం కానేరదని ఆమెతో చెప్పినప్పుడు బహుశా మరియ గారికి కన్యక గర్భవతి అవును అనే వాక్యం గుర్తుకొచ్చి ఉండొచ్చు. కాబట్టి ఇదిగో ప్రభు దాసురాలని చెప్పింది. కానీ హోసన్నా జాన్ వెస్లీ ఈ విధంగా మాట్లాడడం అనేది, మరియ గారిని పూజించే వారికి నువ్వు ప్రేమతో చెప్పాల్సింది పోయి అలా పూజించడం తప్పని నువ్వు విధంగా మాట్లాడడం అనేది ఇంకా మనం వారిని ఇంకా దూరం చేసుకుంటూ అవుతుంది. కాబట్టి ప్రతిదీ వాక్య పిల్లలు ప్రశ్నించండి, వాక్య పిల్లలు ప్రశ్నించండి. దయచేసి ఈ విధంగా మాట్లాడండి. హోసన్నా జాన్ వెస్లీ మాట్లాడే విధానం నిజంగా దేవుడు ఎంత మాత్రం అంగీకరించడు, ఎంత మాత్రం అంగీకరించడు. ఈ విధంగా మాట్లాడడం అనేది అలా ఆమెని అవమానించడం అండి, ఆమెని అవమానించిన ఆ విధంగా మాట్లాడడం అనేది. అక్కడ దేవుడు ఆమెను ఎన్నుకున్నాడు, లోకంలో తను లోకంలో కూడా ఆమెను ఎన్నుకున్నాడు. అలాంటి ఆమె గురించి నువ్వు అలా ఎలా మాట్లాడతావు? చాలా బాధాకరం అండి, చాలా బాధాకరం.